ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. సీతాకాంత్ని రామ్ని తిట్టడం వల్ల సీతాగారు చాలా బాధపడి ఉంటాడు. కానీ నాకు అలా చెయ్యక తప్పలేదు, లేదంటే రామ్ని అడ్డు పెట్టుకుని మళ్ళీ మళ్ళీ నన్ను కలవడానికి వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటే నా కోసం ఆయన పడే ఆరాటాన్ని చూసి నేను తట్టుకోలేక ఎక్కడ బయటపడిపోతానో అని భయంగా ఉంది, అందుకే అలా చెయ్యాల్సి వచ్చింది అని అనుకుంటూ, సారీ రామ్, నువ్వు సిరి కొడుకువని తెలిసి కూడా నిన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోలేకపోతున్నాను. కన్న తల్లిలా చూసుకోవాల్సిన నేను ఇలా ప్రవర్తించాల్సి వచ్చింది. సిరికి నేనంటే ఎంత ప్రాణమో నాకు తెలుసు. అలాంటి సిరి కొడుకుని ప్రేమగా చూసుకునే అవకాశం కూడా నాకు లేకుండా పోయింది. నన్ను క్షమించు సిరి అని అనుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక దీనంతటికి కారణం ఆ రంగానే. నేను లండన్ వెళ్ళిపోవాల్సిన దాన్ని ఆ రంగా వాళ్ళ ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. అనుకున్న సమయానికి నేను లండన్ వెళ్ళిపోయి ఉంటే సీతగారి కంట పడి ఉండేదాన్ని కాదు కదా అని అనుకుంటూ వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని సిఐ కిరణ్ కి ఫోన్ చేస్తుంది. సిఐ గారు, నేను మైథిలిని మాట్లాడుతున్నాను, కేసు ఎంతవరకు వచ్చింది అని అడుగుతుంది. ఇక అతనైతే, ఈ రోజు సెలవు కదా, అందుకే నేను కోర్టులో సబ్మిట్ చేయలేదు, రేపు కోర్టుకు తీసుకెళ్తాను, తర్వాత ఏం జరిగిందో మీకు కాల్ చేసి చెప్తాను, 2 రోజులు నాకు టైం ఇవ్వండి అని అడుగుతాడు అతను. సరే సిఐ గారు, వీలైనంత త్వరగా కేసుని ఫినిష్ చేయండి, నేను లండన్ వెళ్ళాలి అని చెప్తుంది. అంతలో రామలక్ష్మి దగ్గరికి వాళ్ళ నానమ్మ తాతయ్యలు వచ్చి రామలక్ష్మితో ఇలా చెప్తూ ఉంటారు. నువ్వు చాలా తప్పు చేశావమ్మా, అనవసరంగా ఆ పసివాడి మనసును గాయపరిచావు. సీతాకాంత్ మీద నీకు ఉన్న కోపాన్ని ఆ పిల్లవాడి మీద చూపిస్తే పాపం ఆ పిల్లవాడు ఎంత నొచ్చుకుని ఉంటాడో కదా అని అంటూ ఉంటారు. నిజమే తాతయ్య, నేను అలా ప్రవర్తించి ఉండాల్సింది కాదు, కానీ సీతాగారు మళ్ళీ నా దగ్గరికి రాకుండా ఉండాలంటే అలా చెయ్యాలనే చేశాను. కానీ అలా చేసినందుకు నేను కూడా చాలా బాధపడుతున్నానని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ తాతయ్య అయితే, నీ ప్రవర్తన వల్ల నువ్వే రామలక్ష్మివి అని నీ భర్త దగ్గర దొరికిపోయేలాగా ఉన్నావమ్మా అని అంటాడు. అది ఎలాగ తాతయ్య అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే, ఎలాగంటే రాము నీకు ఒక స్టూడెంటు, సీతాకాంత్ ఒక పేరెంటు, కానీ నువ్వు అలా చూడడం లేదు, నీ భర్తలాగా ఊహించుకుంటున్నావు కాబట్టే అలా మాట్లాడగలుగుతున్నావు. ఒక స్టూడెంటు పేరెంట్ లాగా చూస్తే నువ్వు అలా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇలా బాధపడాల్సిన అవసరం కూడా ఉండేది కాదు కదా. ఒక ప్రిన్సిపాలు పేరెంట్స్ స్టూడెంట్స్ తో ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడమ్మా, అప్పుడే ఎవ్వరికి అనుమానం రాకుండా ఉంటుంది. కానీ నువ్వు రామలక్ష్మిలాగా ఊహించుకుని ఎక్కడ దొరికిపోతానో అన్న భయంతో మాట్లాడినట్లుగా ఉంది అని వాళ్ళ తాతయ్య చెప్పడంతో ఇక రామలక్ష్మి నిజమే కదా అని ఆలోచించుకుని, సరే తాతయ్య, ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉంటాను అని చెప్తుంది. సీరియస్ గా ఇంటికి వెళ్లిన రామ్ అయితే బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి అన్న మాటల్ని తలుచుకుని చాలా సీరియస్ గా కూర్చొని ఉంటాడు. శ్రీలత వల్లీలు రామ్ని చూసి, ఎందుకు రామ్ అంత సీరియస్ గా ఉన్నాడు అత్తయ్య గారు, ఏదో జరిగినట్లుంది, వాళ్ళ మేడంని కలవాలని సంతోషంగా వెళ్లిన రాము దిగులుగా కూర్చొని బాధపడుతున్నాడంటే ఏదో జరిగినట్లుంది, రండి కనుక్కుందాం అని వాడి దగ్గరికి వెళ్తారు. ఇక శ్రీలత అయితే, ఏంట్రా అలా కూర్చున్నావేంటి, మీ నాన్నతో పాటు స్కూల్కి వెళ్ళేటప్పుడు బానే ఉన్నావు కదా, మరి ఎందుకు అలా కూర్చున్నావు, ఏం జరిగింది అని అడుగుతుంది. ఇక రామ్ అయితే ఏం జరిగితే నీకేం శ్రీలత, నీకేం చెప్పాలా, నేను చెప్పను అని అంటాడు. ఇక వల్లి అయితే ఏంటత్తయ్య గారు మీరు బాబుతో అలాగేనా మాట్లాడేది, చిన్నపిల్లలతో ఎలా మాట్లాడాలో మీకు తెలీదా, మీరుండండి నేను కనుక్కుంటాను అని వెళ్ళి రామ్ పక్కన కూర్చొని, ఏంటి నాన్న ఎందుకు అలా ఉన్నావు, స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళావు కదా, ఏం జరిగింది చెప్పు నాన్న అని నైగారంగా అడిగేటప్పటికి, ఏం లేదు వల్లి, మా హెడ్ మిస్ నన్ను తిట్టింది, నా తప్పేమీ లేకపోయినా నన్ను తిట్టింది అని వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన సంఘటన అంతా చెప్పిన తర్వాత, నాకు మా నాన్న తర్వాత ఆ మిస్ అంటేనే ఇష్టం, ఆ మిస్ నాకు పాఠాలు బాగా చెప్తుంది కాబట్టి నాకు ఆ మిస్ చాలా ఇష్టం, కానీ ఇప్పుడు నన్ను తిట్టింది, అందుకే ఆ మిస్ అంటే నాకు కోపం, ఇక ఆ మిస్తో నేను మాట్లాడను, ఆ మిస్ దగ్గరికి వెళ్ళను, ఆ మిస్ అంటే ఇప్పుడు నాకు కోపం అని చెప్పి చెప్తాడు. ఆ మాటకి శ్రీలత వల్లీలు సంతోషపడిపోతారు. ఇక వల్లి అయితే శ్రీలతతో ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య గారు విన్నారా, రామ్కి ఆ మిస్ అంటే కోపమంట, రాము ఆ మైథిలిని ఇష్టపడుతున్నాడు కాబట్టే దాన్ని అడ్డు పెట్టుకుని బావగారు ఆ మైథిలిని కలవడానికి రామ్ని తీసుకెళ్లి మాట్లాడడానికి ప్రయత్నం చేసేవాడు. ఇప్పుడు రామే ఇష్టం లేదంటుంటే ఇక బావగారు మైథిలిని కలిసే అవకాశమే ఉండదు అత్తయ్య గారు, ఇక మనకు టెన్షనే లేదు. రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలిని బావగారు ఎక్కడ పెళ్లి చేసుకునేస్తారో అని భయపడ్డాం కదా, ఇక ఆ భయమే అక్కర్లేదు అత్తయ్య గారు, ఆస్తి పోతుంది అన్న భయం కూడా ఇక లేదు అత్తయ్య గారు, ఆస్తిని మనమే చక్కగా అనుభవించొచ్చు అని వల్లి చెప్తుంది. సీతాకాంత్ రామలక్ష్మి ఫోటో ముందు నిలబడి బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి, నువ్వు ఎన్ని చెప్పినా కూడా నువ్వు మైథిలివి కాదు, రామలక్ష్మినే, నా మనసు నాకు చెప్తుంది, కానీ నువ్వు మాత్రం ఎందుకు ఒప్పుకోవడం లేదో నాకైతే అర్థం కావడం లేదు, కానీ ఎప్పటికైనా నిన్ను రామలక్ష్మి అని నిరూపించి తీరుతాను, ఏ చిన్న అవకాశం దొరికినా నేను వదిలిపెట్టను రామలక్ష్మి, నిన్ను నా రామలక్ష్మి అని అందరికీ తెలిసేలా చేస్తాను అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత సీతాకాంత్ తన గదిలోకి వచ్చేటప్పటికి రామ్ వణుకుతూ కనిపిస్తాడు. ఇక చూస్తే తన ఒళ్ళు కాలిపోతూ ఉండడంతో ఇక వాళ్ళమ్మని వల్లిని గట్టిగా అరుస్తాడు. అంతలో రమ్య పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి సార్ అలా అరిచారు, అందరూ పడుకుని ఉన్నారు, ఏం కావాలి అని అడుగుతుంది. ఏం లేదు రమ్య, బాబు ఒళ్ళు కాలిపోతూ ఉంది అని చెప్పడంతో ఇక తను చూసి వెళ్లి టాబ్లెట్స్ తీసుకొచ్చి తనకు వేసి తడి బట్టతో ఒళ్ళంతా తుడుస్తుంది. కాసేపు అలా చేయడం వల్ల రామ్కి టెంపరేచర్ తగ్గుతుంది. ఇప్పుడు రామ్కి టెంపరేచర్ కాస్త తగ్గింది, పొద్దునికి అంతా తగ్గిపోతుంది. ఇక నేను వెళ్ళి పడుకుంటాను సార్, ఏదన్నా అవసరం వస్తే పిలవండి వస్తానని చెప్పి రమ్య అక్కడి నుంచి వెళ్తుంది. సీతాకాంతు బాబు పక్కన కూర్చుని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. రామలక్ష్మి అన్న మాటలకే బాబు బాధపడి జ్వరం తెచ్చుకున్నట్లున్నాడు. ఈ విషయాన్ని వెంటనే రామలక్ష్మికి చెప్పాలి అని ఫోన్ చేయబోతాడు. కానీ టైం చూస్తే చాలా టైం అవడం వల్ల ఈ టైంలో ఫోన్ చేస్తే బాగుండదు అనుకుని మెసేజ్ చేస్తాడు. మైథిలి గారు, మీరు పొద్దున బాబుని అన్న మాటలను బాబు తీసుకోలేకపోయాడు. ఆ బాధతోనే జ్వరం తెచ్చుకున్నాడు. మిమ్మల్నే కలవరిస్తున్నాడు. మీరొకసారి కనిపిస్తే కాని బాబుకి జ్వరం తగ్గేలా లేదు అని మెసేజ్ చేస్తాడు.
ఇక రామలక్ష్మి కూడా మేలుకొని ఉండడంతో మెసేజ్ ని వెంటనే చూస్తుంది. నిజమే, బాబుని అనవసరంగా అన్నట్టున్నాను, పొద్దున్నే వెళ్లి బాబుని కలిసి బుజ్జగించాలి అని అనుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ మనసులో ఇలా అనుకుంటాడు, ఈ మెసేజ్ ని చూసి తను మళ్ళీ బాధపడుతుందేమో, నేను కావాలని ఇలా పెట్టానని అనుకుంటుందేమో, ఎందుకొచ్చిన బాధ, డిలీట్ చేసేస్తే మంచిది అని ఆ మెసేజ్ ని వెంటనే డిలీట్ చేసేస్తాడు. ఇక పొద్దున్నే సీతాకాంత్ నిద్రపోతూ ఉంటే రమ్య వచ్చి సీతాకాంత్ని లేపుతుంది. సార్ రండి సార్, జాగింగ్ చేద్దాము, కాసేపు వార్మప్ చేస్తే బాడీ కొంచెం ఫిట్ గా ఉంటుంది, రండి అని పిలుస్తూ ఉంటుంది. కానీ సీతాకాంత్ మాత్రం నువ్వు వెళ్ళు రమ్య, నాకు కాస్త నీరసంగా ఉంది, నేను పడుకుంటాను అని అంటాడు. కానీ రమ్య మాత్రం బలవంతంగా సీతాకాంత్ని రండి సార్ అని లాక్కెళ్తుంది. వాళ్ళిద్దరూ కలిసి వార్మప్ చేస్తూ ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. శ్రీలత, వల్లి, సందీపులు కాఫీ కప్పులు పట్టుకుని గార్డెన్ లోకి వస్తారు. ఇక సీతాకాంత్, రమ్య అలా వార్మప్ చేస్తూ ఎక్సర్సైజులు చేయడం చూసి ఇక శ్రీలత అయితే ఇలా అంటూ ఉంటుంది, అప్పుడే మొదలుపెట్టింది, సీతాకాంత్ని ఎలా బుట్టలో వేసుకోవాలా అని ట్రై చేస్తూ ఉంది అని అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఎక్సర్సైజులు చేస్తున్నట్టుగా లేదు, బుట్టలో వేసుకోవడానికి ట్రై చేస్తున్నట్టుగా ఉంది అని వల్లి కూడా అంటూ ఉంటుంది. అంతలో రామలక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక రామ్ని కలిసి జరిగిన దానికి తనని బుజ్జగించాలని, తనని మంచి చేసుకోవాలని అక్కడికి వస్తుంది. కానీ అక్కడికి వచ్చి చూసేటప్పటికి సీతాకాంత్ పరాయి అమ్మాయితో ఎక్సర్సైజులు చేస్తూ ఉండడం చూసి తను తట్టుకోలేక చాలా ఇరిటేట్ గా ఫీల్ అవుతూ ఉంటుంది. రామలక్ష్మిని గమనించిన సీతాకాంత్ ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను పరాయి అమ్మాయితో క్లోజ్ గా ఉండడం చూసి తను తట్టుకోలేకపోతున్నట్లుగా ఉంది. రమ్యతో ఇంకా క్లోజ్ గా ఉన్నట్లయితే తను నిజంగా నా రామలక్ష్మి అయితే బయటపడిపోతుంది, లేదా తను మైథిలి అయితే పట్టించుకోకుండా ఉంటుంది అని అనుకుని ఇంకా క్లోజ్ గా రమ్యతో మూవ్ అవుతూ ఉంటాడు. రామలక్ష్మి సీరియస్ గా సీతాకాంత్ వైపు చూస్తూ ఉంటుంది. అది గమనించిన వల్లి అయితే, అత్తయ్య గారు, బావగారు ఆ అమ్మాయితో క్లోజ్ గా ఉంటే మైథిలి గారు ఎందుకు అంత కోపంగా ఉన్నారు అని చెప్తూ ఉంటుంది. సీతాని రామ్ని ఇంటికి రావద్దని మైథిలి తిట్టింది అని చెప్పారే, మరి తను మన ఇంటికి ఎందుకు వచ్చినట్లు అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి వాళ్ళ దగ్గరకు వచ్చి రామ్ లేడా అని అడుగుతూ ఉంటుంది.